ఏ జరుగు, ఇంట్లోనే తినుకుంటే ఇంట్లోనే దొక్కుర్రి. లే లే, నా మూతిల్లే పెట్టే మొహం. జరుగు, నీది నువ్వే. దీని కింద వండు మొత్తం వేసుకొని గడ్డిని. దగ్గర పడ్డది అమ్మ గడ్డిగా, ఏం తింటారో తినర్రి. అవ్వా సచ్చి పాడైతుంది. పొద్దుగాల సంధి చేసిన వాళ్ళని చేసినట్టే ఏడున్నాడు ఈ మనిషి. పని మీద పడితే తిండి సోయి ఉండదు, తికన సోయి ఉండదు. కాసేపు కూర్చుందాం అయ్యా అన్న కూడా ఈనాడు. అబ్బా అసలే కాసేపు కూర్చుంటా. ఆయ్ ఏంది
నీ అబ్బాయి ఈ మీది మొదలు నీళ్ళే అవతలవు, ఈ ఎలకలు అన్ని మళ్ళా పొక్కలు చేసినట్టున్నాయి. నీ అబ్బాయి ఏం చేద్దామే?
మనిషి ఏం చేస్తున్నావు ఇకరా?
ఏంది అత్తన అత్త నాగు
ఏమైంది?
ఏంది ఆ మీది మళ్ళా నీళ్ళే అవతలు, పందికొక్కులు మొత్తం మళ్ళా నీళ్ళు పొక్కలు చేసిన నీళ్ళు అవుతాయి
అయ్యో ఈ పెద్ద మళ్ళీ నీళ్ళు తాగుతలేవా?
అవతలవే.
ఓ భగవంతా, నువ్వు ఆ ఎలుకలకు మందు తెచ్చి పెట్టయ్యా ఒడ్ల పొంట అంటన్నా, ఇంటన్నావా? నా మాట ఈనవైతివి. ఈ నీళ్ళు మొత్తం కింది మళ్ళీ పడే వరకు అంత ఎర్రబడుతుంది. పొద్దుగా లెగిలి వారంగా లేచి వచ్చిన నాలుగు గంటలకు పది అవుతుంది. ఇప్పటి వరకు బువ్వలేదా బుక్కి లేదా? చేసిందే చేసుడా. ఒక గంట సేపు ఇట్లా కూర్చుందాం అనవు మన్నానవు.
ఇక కూర్చుంటే పళ్ళన్న వాళ్ళు చెప్తారే. ఆ ఆ గొడ్లు ఉరుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు మాత వచ్చి గడ్డేసి మాత చేద్దా?
ఏయి ఏమేం చేస్తాను? ఏమైనా పని నీతోనుంటే అట్లా కైకిలు పోయింది నా ఏమవ్వ. కాసేపు నిమ్మలంగా ఉండొచ్చు, ఒక గంట సేపు అన్నట్లు ఒడ్ల మీద కూర్చోవచ్చు.
మన పనికి మనం చేసుకున్నాక బద్ధకం బాగా అవుతుంది మనకు.
ఏమర్రా కానీ అవుగని మా అమ్మ ఫోన్ చేసింది అయ్యా.
రోజు ఫోన్ చేస్తే కానీ ఏమో కొత్తగా చేసినట్టు చెప్తున్నావేంది, ఏందట చెప్పు.
మా బాపుకు బియ్యం ఇచ్చుడు ఉంది కదా, అదే రావాలి బిడ్డ రారని ఫోన్ చేస్తున్నా అని చెప్పింది. పోవాలి మనం.
సరే పోదాం కానీ మీ అక్కకు ఒకసారి ఫోన్ చేయి, నలుగురం కలిసిపోదాం మరి.
అట్టుక మళ్ళా గానికి ఫోన్ చేయమంటావు? అదే నీకు పోరాదా? వాళ్ళ నెంబడి పెట్టుకుని పోతేనే పోతుందా? వాళ్ళ అత్త మళ్ళీ వాళ్ళకి బస్ కిరాయిలు కట్టాలి. మీ అన్న అయితే ఏడికి ముందు కూడా వాడు, పైసా పోతే పానం పోతుంది మీ అన్నది. గా అన్నాట వాళ్ళని తీసుకొని పోతాడట. వాళ్ళకి రావత్తది మాగా, మనం తీసుకొని పోతేనే పోతుందా? ఓ సోకు, గీ సోకేం తక్కువ లేదు.
గట్లంటే ఏంది
ఏంది లేకపోతే మా అక్క అయితేనైతే నేను పుణ్యానికి పెట్టానా ఏంది? ఇప్పుడు దానికి పెళ్ళి అయింది, దాని సంవత్సరం దాంది, నా సంవత్సరం నాది. అక్క చుట్టం అయితే లెక్క చుట్టం అవుతుందా?
మీ అక్కనేగా అదే.
ఆ అక్కలేదు తొక్కలేదు కానీ నేను పోయి ఆ పొద్దుగాల అత్తిమి బువ్వన్లే కూరన్లే బుక్కడంత వండుతా, రా తొందర తినేసి పోదాం.
ఏం ఉరితే ఉరుక్కుంటా పోతా అంటావు ఊకే.
ఇక నేను పోతాన్నా చెప్పను రా.
సరే కానీ పోతే పోతే కానీ ఆ కాకరకాయలు గీకరకాయలు అండకు, గా ఇంటెనక వంకాయలు ఉన్నాయి, చెట్టు తెంపి అండు.
ఓ అండుతా, వంకాయే అండుతా తిందు, చెప్పండి రా.
సరే పో.
అసలు లోన్ వస్తుందా రాదా సార్?
చెప్పురు సార్, మేము ఇచ్చిన పేపర్లలో మరి ఏమైనా తక్కువ పడ్డాయా? అవి ఏంటో చెప్తే మేము కూడా చూసుకుంటాం కదా సార్. మీరు ఏం చెప్పకపోతే మాకు ఇట్లా తెలుస్తుంది.
లోన్ ఇచ్చుడులో ఇబ్బంది ఏం లేదమ్మా, కానీ అసలు విషయం మీకు ఎట్లా చెప్పాలో అర్థం కాక మీ ఫోన్ ఎత్తుతలేను.
అదేం సార్ గట్లా అంటారు? ఏ ముచ్చట్లున్నా చెప్పురు సార్, ఏదైనా మేము చూసుకుంటాం.
అవును సార్, ఏదున్నా చెప్పుర్రి. ఈ ఇల్లు కట్టుడు మా చిరకాల కోరిక సార్. ఆయనకు గవర్నమెంట్ జాబ్ ఉన్నది. ఆ జాబ్ మీదనే లోన్ తీసుకొని ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాం. ఈ కాలంలో ఇల్లు జాగా కొనుక్కొని కట్టించుకోవాలంటే మాతోని కాదు సార్. ఆయన జాబ్కు పోతాడు, ఇంట్లో ఒక్కదాన్ని ఆడదాన్ని, మా నాన్న లేడు. అవన్నీ దగ్గరుండి చూసుకోవాలంటే మాతో ఏడైతే సార్. అందుకే కట్టిన ఇల్లే కొనుక్కుందాం అనుకుంటున్నాం. ఏదున్నా చెప్పురు సార్, ఏమన్నా ఉంటే మేము చూసుకుంటాం.
అట్లా కాదమ్మా, నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు తీసుకునేది ఐదు పది లక్షలు కాదు, డెబ్బై లక్షలు. పోనీ జాబు నెలకి యాభై వేలు అంటారు. డెబ్బై లక్షలు మీరు తీసుకుంటే ఇరవై ఐదు ఏళ్ళు కట్టాలి, నెలకు ముప్పై ఒక్క వేల ఐదు వందలు కట్టాలి. ఉన్న యాభై వేల శాలరీలో ముప్పై ఒక వేల ఐదు వందలు మీకు మన ఈఎంఐ పోతే ఇక మిగిలిన ఎంత పంతొమ్మిది వేలు ఏమో ఉంటాయి. ఆ పంతొమ్మిది వేల మీరే ఏం తింటారు, ఏ వేల తింటారు ఇంట్లో? అది ఆలోచించి నేను వెనక ముందు అవుతున్నా మీకు ఇద్దామా లేదా అనేది. ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకోండి, ఎందుకంటే సంవత్సరం రెండు సంవత్సరాల ముచ్చట కాదు ఇది, ఇరవై ఐదేళ్ళ ముచ్చట. ఓకేనా? కొద్దిగా మంచిగా ఆలోచించుకోండి.
మీరనేది కూడా నిజమే సార్. ఆ పైసలతో ఇల్లు తీసుకోవాలంటే ఎంతైనా ఇబ్బందే. నాకా బిడ్డ ఉన్నది, ఆమె ఎదుగుతుంది. రేపటి దినం ఆమె అంటే డాడీ నీకు గవర్నమెంట్ జాబ్ ఉన్నది కదా, కనీసం ఇల్లైనా కట్టినావా అని చెప్పి మాట్లాడుతుంది. ఇప్పుడు ఈ అప్పు గురించి నేను ఆలోచన చేసుకుంటే నేను ఇల్లు కట్టుకోలేను సార్. నాకు జీతం అంటారా పెరుగుతుంది సార్, కొంచెం చూసి మీరే లోన్ గురించి ఏదో ఒకటి చేయండి సార్.
అవును సార్, మీరు ఆ విషయంలో ఏం భయపడకూడదు సార్. ప్రతి నెల మీకు కిస్తీ కట్టించే బాధ్యత నాది. జర చూడురు సార్.
మీరు అంతగానం అడుగుతారు కాబట్టి నేను ట్రై చేస్తా, అట్లేం ప్రాబ్లం లేదు. కానీ చిన్న సజెషన్, మీ పేరెంట్స్ తరపున భూములు కానీ ఏం లేవా?
అట్లాంటి ఏం లేవు సార్, మా అమ్మ నాన్న ఏం సంపాదించలేదు
అట్లుంటే ట్రై చేయండి, ఎందుకంటే దీనికంటే అదే బెటర్ కదా. అది అమ్ముకొని కానీ మళ్ళీ వేరే దగ్గర కొనుక్కోవచ్చు. ఇది నా పర్సనల్ ఒపీనియన్, మీ ఇష్టం, నా సజెషన్. అయినా మీరు కావాలి ఖచ్చితంగా అంటే ఇప్పిస్తా, నో ప్రాబ్లం. బట్ ఒక్కసారి అయితే ఆలోచించుకోండి, ఓకేనా?
సార్.
సరే సార్.
ఆలోచించుకుని నాకు ఫోన్ చేయండి. Bye.
సరే సార్,
ఓకే
చూడు సార్, కొంచెం ఏదైనా ఉంటే చెప్పురు సార్, ఏ సంగతి ఫోన్ చేయండి సార్, కట్టుకుంటాం సార్. మరి ఫోన్ చేసినట్టు మర్చిపోకరు సార్, ఏదైనా ఉంటే నేను చూసుకుంటా సార్ మీకు.
okay okay నో ప్రాబ్లం, నేను ఫోన్ చేస్తాను.
సరే సార్.
ఒకసారి అయితే ఫోన్ చేయండి నాకు, నేను చేయముందుకే మీరు ఒకసారి ఫోన్ చేయండి.
సరే సార్.
చూసినావు కదా బ్యాంక్ అయిన ఏమన్నాడో, నెలకు ముప్పై వేలు కట్టుడట లోను. నీకు వచ్చేదే యాభై వేలు. ఆ యాభై వేలల్లా ముప్పై వేలు లోన్కే పోయినాక ఈ ఇరవై వేలు ఇంట్లో ఖర్చులు ఏమైనా తీస్తాం, పోరగాళ్ళ ఫీజులు ఏమైనా తీస్తావు. మళ్ళా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కట్టన్నట. ఇక పోరగాళ్ళు పెద్దగా అవుతారు అప్పటి వరకు, అప్పటిదాకా ఇక కట్టుకుంటూనే ఉందామా?
మరి ఏం చేద్దామా? ఆ బ్యాంక్ అయినా గట్లే అనబట్టే కట్టుకుంటే ఇట్లా కట్టుకోరు, లేకపోతే ఏమైనా భూమి జాగాలు ఉంటే అవి అమ్ముకొని ఇల్లు కట్టుకోరు అంటాడు. మీ అవ్వ ఏమైనా ఇచ్చిర్రా, మా అవ్వ ఏమైనా సంపాదించి ఇచ్చిర్రా మనకు? ఏం చేసినా కూడా ఇల్లు లేకపోతే ఎట్లుంటది? ఎంతకాలం నీ కిరాయి కొంపలలో ఉంటాం? మనకంటూ సొంత ఇల్లు ఉంటేనే ఏమైనా బాగుంటుంది.
బ్యాంక్ అయిన అన్నది కరెక్టే. ఇప్పుడు నువ్వు కూడా అనబడుతీవి మీ అమ్మోళ్ళు ఏమి ఇచ్చిర్రు, మా అయ్య ఏం సంపాదించిర్రు అని. ఎంతైనా ఉండడానికి సంతీలు కావాలయ్యా. నాకు ఒక ఆలోచన వచ్చింది. మా బాబు చచ్చిపోయే ముందు మూడు ఎకరాలు మా తమ్ముని పేరు మీద రాసిచ్చిండు. వాడు ఎట్లాగూ పెళ్లి చేసుకొని అంటాడు కదా, ఆ మూడు ఎకరాలు వాడు ఏం చేసుకుంటాడు? వాడు బతకడానికి ఒక ఎకరం చాలు. మా అమ్మను ఆ రెండు ఎకరాలు ఏమందాం, అది అమ్ముకొని నన్న ఇల్లు అడుగు జాగ కొనుక్కొని ఇల్లు కట్టుకుందాం, ఏమంటావు?
వాళ్ళు ఎందుకు ఇస్తారే? సరే మీ తమ్ముడిని అడిగితే వాడంటే వాని గుణం మంచిది, అర్థం చేసుకుంటాడు. మా బావకి ఇల్లు లేదు కదా, సరే బావ అంటాడు. కానీ మీ అమ్మ ఒప్పుకుంటుందా? మీ అమ్మ ఏమంటది, మీకు పెళ్లి చేసేటప్పుడే మామ ఉన్నప్పుడే అన్ని ఇచ్చే, ఇంకా మీకు ఇచ్చేటి ఎక్కడ ఈ ముట్టని చెప్తే అని మాట్లాడుతుంది. అప్పుడు నేను తలకాయ ఎడబెట్టుకోవాలి చెప్పు?
అబ్బో ఇచ్చిర్రు, ఏ పాటి ఇచ్చిర్రు? ఐదు లక్షలు ఇచ్చిర్రు, బండి పెట్టిర్రు, గంతే కదా. వాళ్ళకన్నా ముందుగా నువ్వే చెప్పు, నాకు అన్ని ఇచ్చిర్రు కదా ఏం వద్దని. అన్ని గివ్వే పనులు చేస్తావు, నేను మాట్లాడతానంటాను కదా.
మీ అమ్మనే ఫోన్ చేస్తాను, నూరేళ్ళు మాట్లాడు.
ఆ అమ్మా ఇంటికాడనే ఉన్నానే. ఆ ఉన్నాడు ఉన్నాడు, ఇలా సెలవే కదా. ఆ మంచిగానే ఉన్నాడు అమ్మా, నువ్వు మంచిగా ఉన్నావా? ఇవాళ రెండో శనివారం కదా అమ్మా. ఆ అత్తమమ్మా. ఆ సరే అత్తం. చెల్లెలోకి చెప్పిరా? ఏ వాళ్ళతో మేమేడత్తాం, మాది మేము వస్తాం కానీ. ఆ సరే అమ్మా. ఆ సరే అమ్మా.
ఏంటట మీ అమ్మకు?
మా నాన్నకు బియ్యం ఇస్తుందట రేపు రమ్మంటుంది.
అయ్యో అట్లయితే మంచిదే కదా, రేపు పోయి మోకల మోక మాట్లాడచ్చు. పర్టికులర్గా దీని గురించే కాకుండా ఈ పని మీద వచ్చిందని చెప్పి మాట్లాడినట్టు ఉంటుంది.
చూసినావా, మనం చేసేది మంచి పనే కాబట్టే ఆ దేవుడే మనకు దారి చూపించిండు.
సరే నేను ఈ స్కూల్ దాకా పోయేస్తా.
ఆగో ఇవాళ స్కూల్ కాడికి ఎందుకు, ఇవాళ సెలవే కదా.
అరే పిల్లలకు సెలవు ఇచ్చారు, స్టాఫ్కి ఉంటుంది, మాకు ఏదో పని ఉంటుంది. సరే నేను తొందరగా పోయేస్తా, అన్నం అన్నం కూర అయితే అంటిపెట్టు.
సరే సరే.
అబ్బా, కూర అయింది, బువ్వ అయింది, మిర్చిలు పూరీలు అన్నీ అయినాయి. అల్లుళ్ళు వచ్చే యాళ్ళ కూడా అయింది. ఈ ప్రశాంత్ గారు బస్ స్టాండ్ పోతాడో ఏం చేస్తాడో ఎక్కడ ఉన్నాడో వీడు. అరే ప్రశాంత్,
ఆ రమేష్ ఏడున్నారా? ఈ తాళాలు పోయి ఒకసారి. ఏ ఇక మా చిన్న బావ కళ్ళు అవుతాడు, ఎర్రమంది ఆవిడు. రెండు లెట్లు చెప్పు అంతే.
ప్రశాంత్,
ఆగరా, అదే ఫోన్ మాట్లాడతానా. రెండు లొట్లు చెప్పు. అట్నే రాగా ఒక బీర్ తీసుకురా నాకు. మా పెద్ద బావ తాగడు కానీ ఒక థమ్స్అప్ తీసుకురా. జల్దీ రా. నిన్న నేను ఫోన్ చేసినాక మళ్ళీ మాకు
అరే ప్రశాంత్,
ఆగే ఫోన్ మాట్లాడతానంటే కళ్ళు ఏదని చెప్పిండ్రా, అందుకే నీకు ఫోన్ చేస్తానా. అడుగు అడుగు నువ్వు తీసుకురా, వెళ్ళేసి తీసుకురా. సరే. ఏంది ఫోన్ మాట్లాడతా అంటే మధ్యలో వస్తావు?
అరే అది కాదురా, బువ్వ కూర అయ్యింది. బావలు బస్ స్టాండ్కి వచ్చే యాళ్ళ కూడా కావచ్చు. నువ్వు ఒక ఫోన్ చేసి పోయి ఎదురు తీసుకురాపో.
వాళ్ళు రారానే ఇలా బియ్యం ఇచ్చినా నీ ఇంటికి వెళ్ళి పోతే ఎట్లుంటది? వాళ్ళకి ఇంత మంచిగా రెడీ అయినా అది కొత్తగా వచ్చినట్టు చేస్తావు.
ఏం కాదురా, అట్లా కాదు కొడుకా, నేను చెప్పేది విను. వాళ్ళు రాక రాకొస్తారు ఎప్పుడో ఒకసారి. నువ్వు మర్యాద పూర్వకంగా పోయి తీసుకొస్తేనే మంచిగా ఉంటది. తీసుకురాకపోతే ఎదురుపోకపోతే అక్కలతోటి ఏమంటారు చెప్పు, మాట వత్తది.
నువ్వు కొత్త పెళ్ళి అయినట్టు చేస్తావే. అది ఎప్పటి నుంచో రానేమంటే అలా కొత్తనే ఏమన్నా
ఎంతైనా బావలు కదరా, మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి. పో జరబో బిడ్డ.
ఇవి మా పోతుంది.
జల్లిరా, ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండకు.
సరే సరే. అరే వీళ్ళు ఇంకా అత్తలేరు ఏంది? బాబు ఫోన్ చేస్తేనేమో దగ్గరకు వచ్చినామన్నాడు, ఇంకా అత్తలేరు.
అయ్యో ఏందే అక్క, బస్సు దిగినప్పటి సంది ఏం మంద లేకుండా వస్తున్నావు?
నువ్వు మందలిత్తేందే మరి, నీకంటే పెద్దదాన్ని, నువ్వు అడిగితే తప్పైందా అని.
అయ్యో గా మాత్రం దానికే కొంచెం పడుతున్నావు ఏందే?
ఆ నన్నే కొంచెం అంటది చూడు ఇది.
ఇవన్నీ అడుగు ఫస్ట్.
బావనేనా? అత్తరుగా
తమ్ముడు వస్తాడు కదా ఎదుర్కోవడానికి బావాలని.
వచ్చిండి బంగారు తమ్ముడు.
బామ్మర్ది బాగానారా?
ఇప్పుడే వస్తారా బావ?
ఎప్పుడు వస్తాను బామ్మర్ది బాగానారా?
వాయనా
అంత బాగా బావ. అక్క ఇప్పుడే వస్తారా?
ఇప్పుడే వస్తాను.
అక్క అంత మంచిదేనా?
ఆ అంత మంచిరా.
చిన్న బావ మాట్లాడుతున్నావు?
అంత వాయనా?
అంత బాగే బావ.
అవరా ప్రశాంత్, పెళ్లి చేసుకోవాలి ఇక?
బావ నీకు తెలుసుగా బావ, నేను మొత్తానికి పెళ్లి చేసుకోవద్దాం అనుకుంటాను.
మంచి నిర్ణయం తీసుకున్నావు.
ఏంది?
ఏం లేదు.
ఏ ఇదంతేంది ఇంత మాట్లాడుకుందా పన్నాడు.
దా బావా, అక్క రా. అమ్మా అమ్మా అక్కలచ్చిరే.
వచ్చిందా బిడ్డ? ఎన్ని రోజులైంది బిడ్డ మిమ్మల్ని చూసి. మంచిగా ఉన్నారా బిడ్డ?
మంచిగా మంచిగా.
మంచిగా ఉన్నావా? అల్లుళ్ళు మంచిగా చూసుకుంటా? అల్లుళ్ళు బాగున్నారా? రాండి బిడ్డ, బావకు నీళ్ళు కాలు కడుక్కొని వస్తారు. రాండి బిడ్డ. ఏందే గిప్పుడు ఆలుగడ్డలు కోస్తాను?
చికెన్ తినా అని చెప్పినా కదమ్మా, నాకు చికెన్ తింటే పడతలేదు, అంత వేడై ఓ కురుపులు అవుతున్నాయి, బంద్ చేసిన. ఓ రెండు టమాటాలు కోసి అండే అమ్మా అని నిన్ననే చెప్పినా, నువ్వే అండపోతివి.
అయ్యో బిడ్డ, నువ్వు చెప్పినావు గానీ నాకే పందిరలేదే పొద్దుటి నుండి.
మరేం చేయాలి, ఉపాసం ఉండన్నానే
సరే నువ్వైతే కట్ చేయి, నేను వండి పెడతా గాని.
వాళ్ళకెయ్యి. సరే గాని
ఆ
అమ్మా, థమ్సప్ ఈయన తాగడు కాదే, నేను కళ్ళు తెమ్మని చెప్పినా కదరా నీకు నిన్న.
అరే ఏమైందిరా ప్రశాంత్, పొద్దుగాల కళ్ళు గురించి మాట్లాడినట్టు అనిపించింది ఫోన్లా.
మాట్లాడినా అమ్మా. అక్క నేను పోయినా, మా ఫ్రెండ్ గాని కూడా చెప్పినా తెమ్మని చెప్పినా, కానీ దొరకలేదట.
ఎందుకు దొరుకుతుందిరా? పెత్రమాస నాడు అందరు పెద్దలకు బియ్యం ఇచ్చుకునేదే ఉండే, కళ్ళు మొక్కుతారని కళ్ళు మొత్తం ఆర్డర్ పెట్టుకుంటారు. గౌన్లో ఎవరన్నా బట్టిగా పోతారా? నిన్న మొన్న చెప్తే కూడా ఇవాళ దొరకదు. అసలు నువ్వు ఇప్పుడు ఇవాళ పోయి చెప్తే ఏమన్నట్రా? కావాలని చేసింది కదా ఇది. ఆయన థమ్స్అప్ తాగుతాడు కాబట్టి ఆయనకి ఇష్టమైన థమ్స్అప్ తెచ్చిర్రు, ఈయన కళ్ళు తాగుతాడు కాబట్టి ఈయన తాగుతుంది తాపోతుంది.
అయ్యో గట్లెందుకు అనుకున్నాను బిడ్డ, చెప్పిండు తమ్ముడు పొద్దుగాల ఫోన్ చేసి.
ఎవరైనా పొద్దున చెప్తారానే మనకు తెలియక అడుగుతా.
మొన్న
కళ్ళని మూడు రోజుల ముందే చెప్పుకుంటారు బియ్యం ఇచ్చే రోజు.
వానికి నేను మొన్న కూడా గుర్తు చేసిన బిడ్డ.
నాకు ఆదకలేదు అక్క, చెప్పుదామంటే.
అదే మా మీద ఎందుకు ఆదుకుంటదిరా? ఆదుకుంటేటోళ్ళ మీద ఆదుకుంటది. నేను తింటే
ఎందుకు బిడ్డ గట్ల మాట్లాడతాను?
ఎందుకు కారెడ్డాలు మాట్లాడతాను మాటలు?
ఏం కారటలక్క, ఆయన కళ్ళు తాగుతాడు, ఆయన తాగనే తాగుడు. నేను తినను దాన్నే, నాకు కూర లేదా, ఆయనకు కళ్ళు లేదా, ఎందుకు వీటి ఇదంతా?
అరే వాడు చెప్పిండా పట్టి దొరకకపోతే వాడేం చేస్తాడే?
సరే తినురి, మీరు తినురి తినురి. ఇప్పుడు మేము ఉంటాను
బిడ్డ ఎందుకు ఈ కోపాలు? అందరూ సమానమే బిడ్డ నాకు.
నువ్వేమమ్మాయి అది గట్టినే చేస్తుంది, అది అటు ఇరా.
కనబడుతుంది సమానం, సరి సమానం కనబడుతుంది.
అల్లుడు తినల్లుడు, నువ్వు కడుపు నిండా తిను.
చాలా అత్తమ్మా, చాలు చాలు, ఎందుకు ఎంతగానో చేస్తావు, చాలు.
తినల్లుడు తిను, నువ్వు కడుపు నిండా వేసుకో అల్లుడు తిను. ఇంకా మీ మామ ఉంటే నాకంటే మంచిగా వడ్డించేటోడు, అన్ని తీర్లు తెచ్చిపెట్టేటోడు. లేకపాయే ఏం చేద్దాం?
ఇక్కడ చూడు, అద్దంట అంటే ఎత్తాంది. ఆయన ఎంత ఉన్నాడో ఆయన కంచంలో కూర అంత ఉన్నది. కుమ్మరి మొత్తం మరి ఆయనకి. నిన్ను నమ్ముకొని కూడా నువ్వు
అరే ముందుగా పెద్ద బావకు పోయిరా థమ్సప్. ఇగో చిన్నల్లుడు అన్నం కూర పెట్టుకో అయ్యా.
పెట్టుకుంటాడయ్యా. పెద్దల్లున్నేమో దగ్గర కూర్చుండే పెట్టుకొని కంచం నిండా మెత్తడి మెత్తడి ముక్కలేసి తినమని చెప్పు. చిన్నల్లున్నేమో ఇగో అయ్యో నువ్వే పెట్టుకో అని చెప్పు. ఆయన నో తీరు ఈయన నో తీరు ఎందుకు చూస్తావమ్మా నువ్వు?
అయ్యో అట్లెందుకు అనుకుంటానో బిడ్డ, ఇద్దరు అల్లుళ్ళు సమానమే. ఆయన ఏం తింటాడో తెలుసు, చిన్న అల్లుడు ఏం తినేది తెలియదా, అందుకే పెట్టుకో బిడ్డ అన్న.
మరి ఎట్లా తెలుస్తుంది? ఇరవై నాలుగు గంటలు పెద్దల్లుండి పెద్ద బిడ్డని ఇంటికి రప్పించుకొని మంచిగా మేపుతావా? ఎన్నడన్నా మాకు మర్యాద వేసేది ఉందా? ఒక్కనాడన్నా కొంపకు తీసుకొచ్చుకొని గింత అండి పెడతా గి తిని బిడ్డ అనేది తెలుసా? గట్ల ఏకనే కదా ఏం తింటాడో ఏం తినడో ఏం తెలిసేది. ఈయనకు థమ్సప్ ఇస్తా అంటే అల్లుడికి పెద్ద అల్లుడికి ఫస్ట్, చిన్న అల్లుడికి అయితే ఏ మర్యాద వద్దు కదా.
అయ్యో అది కాదు బిడ్డ, ఆయన కళ్ళే తాగుతాడు కదా, అందుకే పెద్ద బావకి ఇరా థమ్సప్ అన్న. ఏందే ఎచ్చిరికానికి లొల్లి పెట్టుకుంటావా ఏంది? జర ఓపిక పట్టరాదు బిడ్డ. ఏమన్నా ఇప్పుడు నేను
అంతే ఏమంటలేరు అనేటి అనుకుంటేనే ఏమన్నా నుర్రి
అమ్మా అది గట్లనే పోతుంది, నువ్వు పెట్టుకోవే, ఆయన పెట్టుకో.
దహ ఒక ఏమో పోనీతి అట చూస్తానమేంది నల్ల ఒక పడ అవిటి
నేను పెడితే తీ బిడ్డ,
ఏమద్దావా కూర్చో, ఏమద్దావా మీరు వేసుడు? నేను వేసుకుంటా.
నేను పెడితే బిడ్డ, నేను వడ్డిస్తే తీగ,
అద్దద్దు అద్దవ్వా అద్దు, నేను వేసుకుంటా నా మొగని.
నేను పెడితేనే.
అడుగు అద్దవ్వా నేను పెట్టుకుంటా, నీకు తెలియదేమో నా మొగడు ఏం తింటాడు.
నువ్వు ఊరుకోవే అమ్మా, అది పెట్టుకుంటది.
పెట్టుకుంటా తీ అమ్మా, నా మొగనికైతే పెట్టు ఇన్ని. ఈ బుక్కడు తినకున్నా ఏం కత్తి మాకు, మా ఇంటికా లేదా మాకు బుక్కెడు. ఏందంటే అయ్య బాధపడతాడు, అయ్య ఆత్మ అక్కడ ఆగమైతుందని వచ్చి తినుడు తప్ప ఏం లేదు.
ఎందుకు బిడ్డ గంత చిన్న బుచ్చుకుంటాను? ఏమన్నానే నేను ఇప్పుడు?
ఇంట్లో ముక్కలాట ఇక ఇదొకటి మెడ ఒకటి తల ఒకటి తోక కావచ్చు. ఇంట్లో ఏం తింటాడో అల్లుడికి తెలియకపోవడానికి. తిను, ఎడ్డి ముఖం వేసుకొని ఉంటావు. ఇగో ఇక తిను, నీకేమన్నా కావాలంటే నన్నే విలు. మా అమ్మకి ఇట్లా చెప్పావు, వాళ్ళు ఎవరు నిన్ను పట్టించుకోరు. ఇక మళ్ళీ నడచ్చు కానీ
ఎందుకు పట్టించుకోమే, గంత కోపానికి వస్తాను?
నీదే నడుస్తుంది, నాదే నడుస్తుంది. తినయ్యా తిను, కడుపు నిండా.
నువ్వు తినకపోయినావు అత్తమ్మ.
నేను నా చిన్న బిడ్డ ఒక్కసారి తింటామయ్యా, మీరు తినండి. అది ఇంకా తినలే కదా, దాంతో కలిసే తింటా.
నడు దపోందా
అరే ఏమైందే నీకు?
దపోందా.
అరే ఎందుకే ఇట్లా చేస్తాను?
ఏమైంది, ఎందుకు అలిగిపోతాను?
ఏంది అలిగిపోకపోతే? ఆ మీరు చేసిన మర్యాద మంచిగా ఉన్నదని అలిగిపోతున్నావేంది అంటున్నావా? నా మొగడు నోట్ల నాలుక లేనోడు కాబట్టి నోరు మూసుకొని ఊక్కుంటాడు. అదే ఆయన ఏమైనా కొంచెం పొడైతే మీరు చేసిన కథలకు ఎంత బాధ పెట్టాలో చెప్పు. అరే నువ్వేంద్రా చేతుల థమ్సప్ బావ చేయి చాపుతా అంటే ఇగో బావ అని పెద్ద బావకి ఇస్తున్నావు అంటే అంత కండ్ల కనబడతలే మారా. దానికేమో మర్యాద ఇస్తావు, దాని మొగుడు ఏం తింటాడో తెలుస్తుంది, నా మొగుడు ఏం తింటాడో తెలియదు కదా నీకు.
అది కాదు బిడ్డ, అది ఊరికి ఊరి పక్కన ఊరు కాబట్టి అది నాలుగు సార్లు వస్తే వాళ్ళకి వండి పెడతాంటే తెలిసింది ఏ ముక్కలు తింటాడో తినడో అని. ఆయన ఎప్పుడు రానే రాడు, నువ్వు ఎప్పుడు పని ఉన్నది అనే చెప్తావు. అట్లా ఆ లెక్కన ఆయనకి వేసినా ఈయనకి వేసుకో అల్లుడా అని చెప్పిన.
అయ్యా ఎవరికన్నా చెప్తే మానం పోతది. ఓ అల్లుని గురించి తెలుస్తుందట, ఓ అల్లుని గురించి తెలియదట. ఈ అల్లుని తెచ్చింది నువ్వేనా, ఆ అల్లుని తెచ్చింది నువ్వేనా?
ఎందుకు బిడ్డ చిన్న చిన్న వాటికి ఇంత రాద్దంతం చేస్తాను?
అరే ఎందుకే చిన్నప్పటి నుంచి నన్ను అంటేనే కంట్లో పెట్టుకుంటావు ఎందుకే?
ఓ అవ్వా నిన్ను కంట్లో పెట్టుకోను, నువ్వు అవ్వకు నచ్చిన బిడ్డవు, నువ్వు అవ్వకు నచ్చిన బిడ్డవు కాబట్టి నీకేరేరి ఆయనకు ఇంతింత పొడుగు లెగ్ పీసులు తెచ్చాయి, నా మొగానికి అట్టి చీకిపోయిన బొక్కలే ఇంకేంది?
అరే ఇది ఏంది గింత కొంచెం తయారైంది ఏంది ఇది?
నువ్వు ఆగరాదే, ఇంత చిన్న చిన్న వాటికి ఇంత లొల్లి పెట్టుకొని పోవడం మంచిది కాదు బిడ్డ. నువ్వు రా ఇంట్లోకి రాండి.
ఇగో అమ్మా, ఏ పండుగకు పిలవాలనుకున్నా ఇద్దరిని పిలిస్తే మాత్రం ఇద్దరిని సమానంగా చూడు, అంతేగాని ఒకళ్ళు నో తీరు ఒకళ్ళు నో తీరు చూసి మమ్మల్ని అగౌరవపరచకు, అర్థమైందా?
ఏందే సమానంగా చూస్తేనే రమ్మనంటావా? నీ పెళ్ళప్పుడు నీకు ఇరవై లక్షల కట్నం ఇచ్చిర్రు, పది ఎకరాల భూమి చూసి చేసిర్రు. నాకేమిచ్చిర్రే? ఐదు లక్షలు ఇచ్చిర్రు. నేను కూడా నీ లెక్కనే ఇట్లా కొంచెం పడ్డానే. నేను అడిగినా మరి దానికి ఎందుకు ఎక్కువ ఇస్తారు, నాకెందుకు ఇంత తక్కువ ఇస్తారు అని అడిగినానే?
ఏందే సమానంగా చూస్తలేరు, నేను కొంచెం పడన్నా అంటానవా? నేను పుట్టినాడే నువ్వు పుట్టినావానే? ఆ నీకు నాకు ఆరేండ్ల గ్యాపు, నీకు పెళ్లి చేసినాడు ఆ కాలంలో ఐదారు లక్షలే ఎక్కువ, నాకు లగ్గమైనప్పుడు నాకు పదిహేను ఇరవై లక్షలే ఎక్కువ. అదినికి దీనికి ఎందుకు వెళ్తున్నావే? ఓ నాకు పదిహేను ఇరవై ఎకరాల భూమి అని మాట్లాడుతున్నావు, మరి నీ ఓనికి ఎంత తక్కువైంది? నెలకి యాభై అరవై వేల జీతగాడు కదా, నాన్న నౌకరున్నోని చూసి ఇచ్చిండు కదా. నా బిడ్డ కాలుకు మట్టి అంటద్దు, నా బిడ్డ ఎండల పని చేయది, నా బిడ్డ సుమీలుగా పెరిగింది అని నీకు ఇచ్చేసిండు. నన్ను వ్యవసాయం చేసుకునేటోళ్ళకి ఇచ్చిండు. నేను ఎర్రటి ఎండలో రోజు కష్టపడతానా, నీ లెక్కన నేనుంటానా నాన్న నీడకు?
ఏ దీంతో ఎట్లా మాట్లాడినా కట్టమేనా అమ్మ, మాటలు నేర్చింది ఇది.
ఏహే మీరు ఆగండి. ఏంది బిడ్డ, బాపుకు బియ్యం ఇస్తానమని రమ్మంటే కట్నాల గురించి బువ్వ కూరల గురించి ఒకటే లొల్లి పెట్టుకోబట్టి. బాపుకు మనశ్శాంతి ఉండాలి. ఎందుకు బిడ్డ ఉన్నదో లేదో తిని ఉండక ఏదో మా తప్పేంటి బిడ్డ, జర లోపలికి రావే. ఒరే నువ్వైనా అక్కని బావని లోపలి తీసుకపో.
అక్క దా అక్క పోదాం.
రజని, ఇవన్నీ ఎందుకు పట్టించుకుంటున్నావురా? నువ్వు ఇట్లా పోతే మీ బాప ఆత్మశాంతి అవుతుందారా? లోపలికి రా.
రా బిడ్డ.
ఇంకో ఇంకొకసారి పిలిపించి గిట్లా చేసినావు అనుకో అమ్మ, జీవితంలో నేను మొహం చూడా, ఏమనుకుంటున్నావు?
నేనెందుకు చిన్న పుచ్చుకునేటట్టు చేస్తా బిడ్డ, రాళ్ళుడు.
ఉంటావా అన్నే? ఉండు మరి.
దాబా.
నల్లి కుట్లేశాలు.
దాయరా,
ఏందే ఇంట్లో కూర్చొని మాట్లాడితే కాకపోయిందా? ఏమో ఇంట్లో ఉన్నదాన్ని బయటికి తీసుకొని వస్తాను.
ఇది ఇంట్లో కూర్చొని మాట్లాడే ముచ్చట కాదమ్మా. అది ఇంటి మళ్ళీ లేనిపోని పరిశాన్ నాకు. చూసినావు కదా ఇప్పుడు ఎంత పెద్ద లొల్లి చేసిందో.
ఏంటో చెప్పు, తొందరగా పోదాం.
ఏం లేదమ్మా, నీ చిన్న బిడ్డ మంచిగా పది ఎకరాల భూమి ఉన్నది, దానికి ఇల్లు ఇరువాటాలు అన్ని మంచిగానే ఉన్నాయి, అది మంచిగానే బతకబట్టే. నీ పెద్ద బిడ్డకి ఏమున్నదే? పేరుకు గవర్నమెంట్ జాబు, ఆ వచ్చే యాభై వేలు, ఆ యాభై వేలల్లా నీ మనవరాలు బన్ను హాస్టల్లో ఎత్తిని ఫీజులు అని అవ్వని ఇవ్వని దానికి గట్టుడే సరిపోతుంది. ఇక మిగతా పైసలు అంటావా, ఉన్నాయి లేని ఇంట్లో ఖర్చులకి వెళ్ళ తీసుకురాబడుతుంది. నాకు ఇల్లు లేదా, ఇరువాటం లేదా. ఇది ఇల్లు కట్టుకుందాం అనుకుంటాను నేను.
సరేనే, అయితే ఇంతకీ ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటానో గా ముచ్చట చెప్పు.
వాళ్ళు ఏడు ఉన్నారు, ఏడ కనబడతలేరు.
ఏం లేదమ్మా, ఇప్పుడు బాపు తమ్ముడు పేరు మీద మూడు ఎకరాలు రాసిండు కదా, వాడు ఎట్లాగో పెళ్లి చేసుకొని అనబట్టే వానికో ఎకరం ఉంచి ఆ రెండు ఎకరాలు నాకు ఇస్తే అది అమ్ముకొని నేను ఇల్లు జాగా కొనుక్కొని ఇల్లు కట్టుకుంటానే.
ఏంది బిడ్డ గిట్ల చెప్పబడితివి? వానికి ఉన్నదే గా ఒక్క మూడు ఎకరాలు. బాపు మీకు ఇయ్యాల్సిన కట్నాలన్నీ ఇచ్చిండు, మీకు పెట్టే పెట్టుబోతలన్నీ పెట్టిండు. వానికంటూ రేపు లగ్గం అయితే ఏదో ఒక ఆదరు ఉండొద్దా బిడ్డ?
అరే వాడు చేసుకొని అంటాడు కదనమ్మా.
వాడు ఇయ్యాల చేసుకొని అంటాడు లగ్గం, రేపో మాపో మీరన్న ఒప్పించి చేయొద్దానే, ఒక ఇంటోడు కావద్దా నీ తమ్ముడు?
ఏందే అమ్మా నువ్వు వాడిని అడగనట్టే చేయబడుతుంది. మేము అడిగితిమి, అటు వాళ్ళు అడిగే, నువ్వు అడిగితివి, మాకు చెప్పడానికి మోమాట పడతాడు కావచ్చు అని నేను ఆయనతో కూడా అడిగిపించిన, ఆయనతో కూడా గదే ముచ్చట అన్నాడట.
వాడిప్పుడు లగ్గం అంటే ఏందో ఏం కాదో, ఈ బాధ్యత ఎందుకు, ఈ బరువు ఎందుకు అన్నట్టు ఉన్నాడు. రేపు ముందు భవిష్యత్తులో వానికంటూ ఓ ఇల్లు సంసారం ఉండాలి. వానికి ఉన్న మూడు ఎకరాలు నీకు రాసిస్తే రేపు నా మీదకి గురిగాడానే గుస్స అయితే నేనేం సమాధానం చెప్తా చెప్పు?
ఇగో అమ్మ, నువ్వేం చేస్తావో ఏమో నాకు తెలియదు. ఇగో నేను మాట్లాడితే మంచిగా ఉండదు, నువ్వు తల్లివి, నీకేంది అనేది నీకు తెలుస్తుంది. నువ్వు అడిగితేనే వాడు ఒప్పుకుంటాడు, వాడు ఆ మాటకు సరికత్తాడు. నీ పెద్ద బిడ్డ మంచిగా బతకాలనుకుంటున్నావు, నువ్వు ఈ పని చెయ్యి అంతే. ఇక నేను ఇంతకంటే ఇంకేం చెప్పలేనమ్మా, నీ ఇష్టం ఇక.